సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. మీరు ఈ లోకం మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మరియు నూతన మొగుడు వలన రూపాంతరం పొందుడి. రోమా పన్నెండు రెండు. ఎవరైతే వివాహం చేసుకొనబోచున్నారో వారు వారి వివాహ విషయమై దేవుని చిత్ పరిపూర్ణ చిత్తమును ఎరిగిన వారై ఉండవలెను. బాహ్యమునకు కనబడు దానిని బట్టి కానీ, శరీర ఆకర్షణను బట్టి కానీ, భూ సంబంధమైన ఆస్తి లేక లోక సంబంధమైన అర్హతలను బట్టి కానీ నడిపించబడకూడదు. చాలామందికి వివాహ జీవితం గురించి చాలా తప్పు అభిప్రాయం కలదు. చాలామంది సంతోషము కొరకై అందమును, ఐశ్వర్యము, విద్యపై ఆధారపడుదురు. అందువలనే వారు అంతమున నిరుత్సాహపడుదురు. వివాహము చేసుకుని దలిచిన వారు తగినంత సమయము ప్రార్థనలో కనిపెట్టవలెను. ఆయన తన చిత్తమును మనకు స్పష్టంగా తెలుపునట్లు ఆయనకు మనము సమయం ఇయ్యవలెను. అంతేగాక ఆయన పరిపూర్ణ చిత్తమును గూర్చిన సంపూర్ణ నిశ్చయతను మనము కలిగి ఉండవలెను. దేవుని వాక్యము, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకునుడి. ఎఫెసీ ఐదు పదిహేడు చెప్పుచున్నది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మరి నూతన మొగుడు వలన రూపాంతరము పొందుడి. రోమా పన్నెండు రెండు. దేవుని చిత్తమును తెలుసుకొని ఆ ప్రకారము మనము చేసిన యెడల దేవుని దయను సహాయమును పొందగలము. పరలోకమందున నా తండ్రి చిత్తం చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు. మత్తయి పన్నెండు యాభై అని ప్రభు చెప్పెను. ఎవరైతే తిరిగి జన్మించిరో వారిలో నుండి యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము నది వలె ప్రవహించును. ఎవరైతే తిరిగి జన్మించలేదో వారిలో జీవం ఉండదు. అటివారు దేవుని చిత్తమును ఏమాత్రమును కనుగొనలేరు. అందుచేతనే వివాహము చేయక మునుపు జతపరచబడిన ఉన్నవారిని మీరు రక్షింపబడితిరా, మీ పాపములు క్షమింపబడితివా, మీరు నిత్య జీవ వరమును పొందితిరా అని ప్రశ్నించుదుము. పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె వ్యక్తిగతముగా ప్రార్థించి వారు జతపరచబడు విషయములో దేవుని చిత్తమును స్పష్టముగా తెలుసుకొనవలెను. రేపు ఏమి జరుగునో ఎవనికి తెలియదు. మన ఆరోగ్యము బాగుండకపోవచ్చును, మన పరిస్థితులు మారిపోవచ్చును, మనం ఎంతకాలము జీవించుదమో మనకు తెలియదు. అందుచేతనే మన జీవితంలో విషయమై దేవుని పరిపూర్ణ చిత్తమును మనము తెలుసుకునవలెను. కీర్తన నూట నలభై మూడు పదిలో దావీదు ఇలాగ చెప్పుచున్నాడు, నీవే నా దేవుడు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించును కాక. ఎవరైతే జతపరచబడిరో వారు యథార్థముగా నమ్మకముగా దేవుని చిత్త ప్రకారం ఈ వ్యక్తి నా ప్రభు చేత నా కొరకు ఏర్పరచబడెను అని చెప్పగలిగి ఉండవలెను. వారు బంగారము, వెండి, ఉద్యోగము, వస్త్రముల గురించి ఆలోచించక ముందు వారు దేవుని చిత్తమును ఎరిగిన వారై ఉండవలెను.